ఫుల్ mahabharatam మనకు మహాభారతంగా ఈరోజు మనం ఏదైతే చూస్తున్నాం, జయ అని పిలిచేవాళ్ళు దాన్ని. జయ నుంచి మహాభారతంగా ఉన్నటువంటి గ్రంథము కామన్ ఎరా అంటే గుప్తుల కాలంలో దాన్ని డాక్యుమెంట్ చేశారు. భారతదేశంలో oldest complete document Bhandarkar institute పూనాలో ఉంది, వాళ్ళ దగ్గర ఉంది. అది it's hardly 2000 years old, 2000 కూడా కాదు, 1700-1800 years old అంతే, అంతకు మించి లేదు. కానీ నేను నమ్ముతున్నాను తప్పకుండా త్రికరణ శుద్ధిగా నమ్ముతున్నాను మహాభారత రామాయణాలు జరిగాయని. బట్ సైన్స్ని ఇగ్నోర్ చేయట్లేదు. మనకు గతంలో ఏముండేదంటే స్మృతి, శృతి.
ఆ! కరెక్ట్.
గురువు చెప్పేవారు, శిష్యులు దాన్ని ధారణ చేసుకుని మళ్ళీ వచ్చే తరానికి పాస్ ఆన్ చేసేవారు.
హ్మ్.
లిఖిత పూర్వకంగా ఉండేది కాదు. మనకు లిపి లేదు. లిపి ఫస్ట్ అశోకుడి కాలంలోనో ఆ టైంలో మనకు ఫస్ట్ లిపి మనం చూస్తున్నాం. పాలీ భాష అని ప్రకృతం ఇవన్నీ వచ్చినాయి. సో ఇవన్నీ కూడా తర్వాత తర్వాత వచ్చినాయి మనకి. అంతకంటే ముందు లిపి లేదు. మరి లిపి లేదా అంటే చాలా మంది బహుశా అది
ఇప్పుడు లిపి లేదు అనంగానే ఫస్ట్ మన వ్యూవర్స్‌కొచ్చే క్వెషన్ ఏంటంటే మరి గణేశుడు ఏ భాషలో రాసాడు?
సో మనం అది ఫిక్స్ అయ్యాం కాబట్టి, గణపతి దాన్ని ఆయన రాశాడు అని మనం ఒకటి ఫిక్స్ అయ్యాం కాబట్టి దానికి ఏదో లిపి ఉండాలి కదా అని ఫిక్స్ అయ్యాం. లిపి ఉంటే మనకి ఎక్కడి నుంచి రావాలి?
దైవలిపి ఉండదా? దేవలిపి అని అంటారు కదా!
ఎక్కడుంది? మనకేం లేదు కదా.
ఇప్పుడు నిజంగా కొన్ని 5000 సంవత్సరాల క్రితం జరిగింది అంటే మరి అదంతా పోయి ఉంటుంది.
ఎక్కడో ఉండాలి కదా, ఎక్కడుంది అది?